అందరికీ శుభోదయం. ఈరోజు అంతర్జాతీయ మాతృభాషా దినోత్సవం ఫిబ్రవరి ఇరవై ఒకటి. ప్రతి సంవత్సరం మనం జరుపుకుంటున్నాం కదా. ఈ సంవత్సరం కూడా తెలుగులో మీకు వచ్చిన పద్యాలు కానీ పాటలు కానీ ఏవైనా చెప్పండి. మన మాతృభాష అంటే మన మాతృభాష ఏది? తెలుగు కదా. తెలుగులో మనం ఏదైనా కానీ మన భాషలో మనం చాలా బాగా పైకి వ్యక్తం చేయగలుగుతాం. ఏది చెప్పాలన్నా కానీ మన మాతృభాషలో అయితే చక్కగా వివరించగలుగుతాం. మీకు వచ్చినవి ఇక్కడ ప్రదర్శించండి.
అందరికీ నమస్కారం. నా పేరు లోహితాక్షి. నేను ఏడవ తరగతి చదువుతున్నాను. అంతర్జాతీయ మాతృభాష దినోత్సవ శుభాకాంక్షలు. స్త్రీలు పొంగిన జీవగడ్డయు పాలు పారిన భాగ్యసీమయు. స్త్రీలు పొంగిన జీవగడ్డయు పాలు పారిన భాగ్యసీమయు. వరలినది భరత ఖండము భక్తి పాడర తమ్ముడా. వేద శాఖలు వెలసనిచ్చట ఆది కావ్యం బలరనిచ్చట. వేద శాఖలు వెలసనిచ్చట ఆది కావ్యం బలరనిచ్చట. బాదరాయణ పరమ ఋషులకు పాదు సుమ్మిది చెల్లెలా. విప్పిన బంధుర వృక్షవాటిక ఉప్పని సన్మధు ఒలక నీచట. విపిన బంధుర వృక్షవాటిక ఉప్పని సన్మధు ఒలక నీచట. విపుల తత్వము విస్తరించిన విముల తలమిద తమ్ముడా. శూద్రయుగముల శుద్ధ వాసన శాస్త్రయుగముల శౌర్య చండిమా. సూత్రయుగముల శుద్ధ వాసన శాస్త్రయుగముల శౌర్య చండిమా. చిత్తదాస్యములే చరిత్రల చెరిగిపోయెను చెల్లెలా. కిన్నెర మేళవించి రాళ్ళు కరగ కరాగమెత్తి. మేలి కిన్నెర మేళవించి రాళ్ళు కరగ కరాగమెత్తి. పాల తీయని భావి భారత పదము పాడర తమ్ముడా. నవరసంబులు నాట్యమాడగ చివురు పలుకులు చెవుల విందుగా. నవరసంబులు నాట్యమాడగ చివురు పలుకులు చెవుల విందుగా. కవితలల్లిన క్రాంత హృదయుల గారవింపగ చెల్లెలా. స్త్రీలు పొంగిన జీవగడ్డయు పాలు పారిన భాగ్యసీమయు, స్త్రీలు పొంగిన జీవగడ్డయు పాలు పారిన భాగ్యసీమయు, వరలినది భరతఖండము భక్తి పాడర తమ్ముడా.
తెలుగు సంవత్సరాలు మీ అందరికీ వచ్చు కదా, చిన్నపిల్లలతో చెప్పిద్దాం.
అందరికీ నమస్కారం. శనివారం ఒకటో తరగతి.
ఏం చెప్తావు? తెలుగు సంవత్సరాలు చెప్తావా? నీకు వచ్చినన్ని చెప్పు.
ప్రభవ విభవ శుక్ల ప్రమదోద ప్రజాపతి అంగిరస శ్రీముఖ భావ యువదాత విశ్వ బోధన పమాది విక్రమ కృష చిత్రభాను సభాను పాదివ వ్యయ సర్వ సర్వజిత్తు సర్వధారి విరోధి వికృతి కళ నందన విజయ జయ మమ్మద దుర్ముఖి హేవి లమ్మి వెలమ్మి వికారి షారి శారవరి ప్లవ శబ్రు శబ్రు క్రోధి ఈశా సుప్రభవ.
వెరీ గుడ్. ఇంకా మిగతావి కూడా నేర్చుకో.
అందరికీ నమస్కారం. నా పేరు రాధ, ఒకటో తరగతి చదువుతున్నాను. ఓం సకనావతు కనా భువనత్తు సకవీయం కరవవై తేజస్వినాయమత్తు మావితి సావవై. ఓం శాంతి శాంతి శాంతి. అందరికీ నమస్కారం. నా పేరు సాత్విక, రెండో తరగతి. నేను ఇప్పుడు తెలుగు సంవత్సరం చెప్తాను.
నీకెన్ని వస్తే అన్ని చెప్పు.
ప్రభవ విభవ శుక్ల ప్రమోదూత ప్రజోత్పత్తి అంగీరస శ్రీముఖ భావ యువాధాత ఈశ్వర బౌధన్య ప్రమతి విక్రమ ఋష చిత్రభాను సభాను తారణ పార్థివ వ్యయ సర్వజిత్తు సర్వధారి విరోధి వికృతి కళ నందన విజయ జయ మన్మథ దుర్ముఖి విళంబి విళంబి వికారి శార్వరి ప్లవ శుభకృ శోభకృత్ క్రోధి విశ్వావసు పరాభవ.
ఓకే, వెరీ గుడ్, చాలా బాగా చెప్పావు. మిగతావి కూడా నేర్చుకో.
అందరికీ నమస్కారం. నా పేరు కావ్య. నేను నాలుగో తరగతి చదువుతున్నాను. బ్రహ్మ అవి బ్రహ్మజ్ఞో బ్రహ్మహళాం తం బ్రహ్మ హైవతేన గంతవ్యం బ్రహ్మకర్మ సమాధిన.
అందరికీ నమస్కారం. నేను నా పేరు ఉమశ్విత. నేను నాలుగో తరగతి చదువుతున్నాను.
ఉపకారికి నుపకారము విపరీతము కాదు సెయ్య వివరింపంగా, నెపకారికి నుపకారము నెపమెన్నక సెయ్యువాడు నేర్పరి సుమతి.
నమస్కారం. నా పేరు ప్రవళిక. నేను నాలుగో తరగతి చదువుతున్నాను. తన కోపమే తన శత్రువు, తన శాంతం తన రక్ష, దయ చుట్టంబో, తన సంతోషమే స్వర్గము, తన దుఃఖమే నరకమంటూ తథ్యము సుమతి.
బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర, గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః.
నా పేరు సాత్విక్. నేను ఏడో తరగతి చదువుతున్నాను. కమలాకరుడా కమలాకర సాదృశ్యముగా జడాశయుండై నన్ను శోకము మది బోధనంగా వివేకము పుట్టింపదండ్రి వేరమున దూరేన్.
అందరికీ నమస్కారం. నా పేరు స్వప్న. నేను ఏడవ తరగతి చదువుతున్నాను. కురవి గోపరాజు గారు రచించిన పద్యం చెప్తాను. బట్టి మంత్రి సైనపాలి గోవింద చంద్రుడు త్రివిక్రముడు పురోహితుడు నా పురోహితున్నకు నాత్మజుండగు కమలాకరుండన నవివేకి గలడు.
అందరికీ నమస్కారం. నా పేరు వేణుగోపాల్. నేను ఐదో తరగతి చదువుతున్నాను. అందరికీ మాతృభాష దినోత్సవ శుభాకాంక్షలు. ఇప్పుడు నేను తెలుగు సంవత్సరాలు చెప్తున్నాను. మొత్తం తెలుగు సంవత్సరాలు అరవై. భవ, విభవ, శుక్ల, ప్రమోదూత, ప్రజోత్పత్తి, అంగీరస, శ్రీముఖ, భావ, యువ, దాత, ఈశ్వర ఈశ్వర, బహుధాన్య, ప్రమాది, విక్రమ, ఖర, నందన, విజయ, జయ, మన్మథ, దుర్ముఖి, సర్వజిత్తు, సర్వధారి, విరోధి విరోధి, వికృతి, ఖర, నందన, విజయ, జయ, మన్మథ, దుర్ముఖి, హేవిళంబి, విళంబి హేవిళంబి విళంబి, వికారి, శార్వరి, ప్లవ, శు శుభకృత్, శోభకృత్, క్రోధి, విశ్వావసు, పరాభవ, ప్లవంగ, కీలక, సౌమ్య, సాధారణ, విరో విరోధికృత్, ప పరిధావి, ప్రమాదీచ, ఆనంద, రాక్షస, నల, పింగళ, కాళయుక్తి, సిద్ధార్థి, రౌద్రి రౌద్రి రౌద్రి, దుర్ముతి దుర్మతి, రుధిరోద్గారి, రక్తాక్షి, క్రోధన, అక్షయ.
Okay, very good.